గుసాయి వెల్కమ్ టు people tvనియాస్ రాబర్కి పాల్పడుతున్న ఇప్పుడు వ్యక్తులను వరస చేస్తున్న సనాతనగర్ పోలీసులు సోమవారం వేరేకరల సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించిన బాలనగర్ ఏసీపీ హనుమంతరావు రోడ్డుపై రాత్రిపూట వెళ్తున్న వాహనదారులను టార్గెట్ చేస్తూ రాబర్కి పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను సనాతనగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుండి భరత్ నగర్ వెళ్తుండగా భారత్ నగర్ బ్రిడ్జి కింద నిర్మాణ ప్రాంతంలో వాహనదారులను టార్గెట్ చేస్తూ బెదిరింపులకు గురిచేసి వారి వద్ద ఉన్న నగదును దొంగలించుకుపోయిన ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిన సనత్ నగర్ పోలీసులు నిందితుల వివరాలను వెల్లడించిన బాలనగర్ ఏసీపీ హనుమంతరావు వాహనదారులను టార్గెట్ చేస్తూ వారి వద్ద నున్న నగదుతో పాటు గూగుల్ పే ఫోన్ ద్వారా బెదిరింపులకు గురిచేసి డబ్బులను దోచుకున్న దుండకులుగా వెల్లడించిన బాలనగర్ ఏసీపీ ఈ నెల పదహారున బీహెచ్ఎల్ రామచంద్రపురం చెందిన అభిషేక్ అనే వ్యక్తిపై దాడి చేయగా అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న సనాత్ నగర్ పోలీసులు కర్ణాటక పాల్పడ్డ వారిలో సుందర్ సింగ్ ఆటో డ్రైవర్ గేట్ సంతోష్ ఆటో డ్రైవర్ ఏ త్రీ షేక్ హుజర్ బాబా బస్ గుర్తించిన పోలీసులు నిందితుల వద్ద సెల్ఫోన్లను నగదును రికవరీ చేసుకున్న పోలీసులు సోమవారం నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన సంఘటన పోలీసులు జర జరిగింది అభిషేక్ అనే అతను పదహారో తారీఖు నైట్ మిడ్ నైట్ మన ఎంజీ బస్ స్టాండ్లో దిగి బయటకు వస్తే అతను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే ఒక ఆటో వాళ్ళు మేము బాలనగర్ ఆర్సీపురం వెళ్ళాలని అతను అడిగితే ఆర్సీపురం ముగ్గురు వ్యక్తులు కూర్చున్నారు ఆ ముగ్గురు వ్యక్తులు మనకు ఎక్కడైతే ఎంజీ బస్ స్టాండ్ నుంచి ఆ రూట్ ఎన్ రూట్లో నుంచి వస్తూ మన సనతనగర్ వచ్చిన తర్వాత భరత్నాగర్ దగ్గర యూటర్న్ తీసుకొని సనతనగర్ ఓపెన్ ప్లేస్లో తీసుకెళ్ళి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు వేలు డబ్బులు తర్వాత ఒక మొబైల్ ఫోను తీసుకున్నారు కత్తితోడు కత్తితోడు భయపెట్టడం జరిగింది దాంతో పాటు భయపెట్టే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫోన్పే ఎవరైతే కంప్లైంట్ ఉన్న అభిషేక్ దగ్గర నుంచి ఫోన్ అయితే ఉందో ఆ ఫోన్లో ఉన్నటువంటి ఫోన్పే ద్వారా ఒకసారి సంథింగ్ అరౌండ్ లెవెన్ ఎయిటీ వన్ రూపీస్ ఒకసారి ట్వెల్వ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఒకసారి పదకొండు ఎనభై ఒక్క రూపాయి ఒకసారి పన్నెండు వేల ఏడు వేల రూపాయలు ఒకసారి ఫోన్పే ద్వారా కూడా అతను బలం భయపెట్టి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి అతను వదిలిపెట్టి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు అక్కడ వదిలేసి అతన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి సో ఈ టై ఈ క్రమంలో మన క్రైమ్ టీమ్ అంతా కూడా ఫామ్ చేయడం జరిగింది ఇన్స్పెక్టర్ గారు డిఏ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు డిఎస్ఐ అరుణ్ డిఐ నాగిరెడ్డి వీళ్ళంతా టీము ప్లస్ అదర్ టీమ్స్ వాళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళలో అరుణ్ ఆ శ్రీనివాసులు పీసీ శేఖర్ నాగరాజు మహమ్మద్ అబ్రహీం బాలకృష్ణ వీళ్ళందరూ కూడా టీమ్గా ఫామ్ అయ్యారు ఈ టీమ్గా ఫామ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ జరిగే క్రమంలో వీళ్ళందరూ కలిసి హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి వాళ్ళని పట్టుకోవడం జరిగింది పట్టుకొని వాళ్ళని విచారించే విచారణ క్రమంలో వాళ్ళ పేర్లు ఏమని చెప్పారంటే ఠాకూర్ సురేంద్ర సింగ్ అలియా సేరు అని ఇతను ఆటో డ్రైవరు హైదరాబాద్లో ఉంటాడు ఇంకొక అతను బీరేంద్ర సంతోష్ ఇతను కూడా టాటా ఏస్ డ్రైవర్ ఇతను కూడా డ్రైవర్ ప్రమేష్ బై ప్రమేషన్ షేక్ పైసలు ఆట్ పైసలు తర్వాత ఫోన్స్ మూడు దగ్గర ఉన్న ఫోను ఆ తర్వాత అవన్నీ కూడా గుంజుకోవడం జరిగింది ఆ గుంజుకుంటే మనం కేసు రిజిస్టర్ చేసాము క్రైమ్ నెంబరు ఎయిట్ థర్టీ నైన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ నాట్ నైన్ ఫోర్ బిఎన్ఎస్ ప్రకారం దాని ప్రకారం అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు మేము అక్కడి నుంచి తీసుకొచ్చేస్తే మేము భయపెట్టాము పైసలు తీసుకున్నాం ఫోన్ తీసుకున్నాం ఆ తర్వాత ఫోన్ పే మేము ట్రాన్స్ఫర్ చేయించుకున్నాం అని చెప్పి ఒప్పుకున్నారు నేరాన్ని అంగీకరించారు సో దాని ద్వారా అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు మనం కోర్టులో ప్రొటీన్ జరుగుతుంది ఇంతకుముందు దీనికి సంబంధించిన కేసులు ఏం లేవు కానీ ఇటువంటి రాబరీ కానీ థెఫ్ట్ కేసులు కానీ ఏమి కానీ పోక్స్ కేసు మాత్రం ఒక కేసు వీళ్ళిద్దరి మీద ఉంది ఎవరెవరి మీద అంటే ఒకటి సురేంద్ర సింగు తర్వాత ఆ సంతోష్ మీద వాళ్ళందరి మీద ఒక పోక్సో కేసు ఉంది ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఠాకూర్ సురేంద్ర సింగ్ సంతోషు హుజైర్ ముగ్గురు కూడా కలిసి చేసినటువంటి వాళ్ళే వాళ్ళందరూ కూడా దోస్తులు కలిసే చేసారు ముగ్గురు కూడా ముగ్గురు ఆటో నడిపినేమో ఠాకూర్ సురేందర్ సింగ్ పక్కన కూర్చున్నాడేమో సంతోష్ వాడు పక్కన కూర్చున్నాడేమో అశేక్ హుజైర్ హుజైర్ బాబా అలియాస్ ఉజేర్ అంటారు వీళ్ళందరూ కూడా మా సిటీ హైదరాబాద్ సిటీ వాళ్ళే అంటే ఈయన కాకపోతే ఇంకొకరు ఎవరైనా దొరుకుతామని వీళ్ళ ఆలోచన కాబట్టి మన మన దగ్గర అభిషేక్ దొరకడం జరిగింది ఇక్కడ అంటే మనకి ఎక్కడైతే కంప్లైంట్ ఉన్నాడో ఆ కంప్లైంట్ అభిషేక్ అనే అతను వీళ్ళు వచ్చి మేము ఆర్సిపురం బావాలంటే మేము సరే ఎక్కువ మేము తీసుకెళ్తామని సవారీ ఒప్పుకున్నాను అతను అక్కడ నిమానిష్ ప్రదేశం వదిలిపెట్టి ఇల్లు లేలిపోయారు ఏం కొట్టడగానే ఏం చేశారు పైసలు లేకపోతే కామన్గా భయపెట్టే ఉంటుంది కదా పైసలు లేరత గూంజకుండా బయ పడదన బయ పెట్టి కత్తుడి పైసలు తీసుకున్నారు ఫోన్ తీసుకున్నారు ఫోన్ पे పైసలు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు ఇక్కడ పాత కేసులు మీద ఎవరు లేవు ఎక్సట్ పోక్స్ పోక్స్ కేసు ముగ్గురు మీద కేసు అయింది